ప్రపంచ గతిని మార్చిన మహత్తర అక్టోబర్ విప్లవ స్ఫూర్తిని కొనసాగిస్తూ కార్మిక కర్షక ఐక్యతతో సిపిఎంను బలోపేతం చేద్దామని అక్టోబర్ విప్లవ దినోత్సవం మరియు సిపిఎం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శుక్రవారం ఉదయం కాకినాడ సుందరయ్య భవన్లో సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముందుగా జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావు అరుణ పతాకావిష్కరణ చేశారు. అనంతరం సిపిఎం జిల్లా కమిటీ సీనియర్ నేత దువ్వా శేషబాబ్జీ, నగర కమిటీ సీనియర్ నేత కె సత్యరాజులు సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా కరణం ప్రసాదరావు, శేషబాబ్జీ, సిహెచ్ రమణి, సిహెచ్ రాజ్ కుమార్, సత్యరాజు, సూరిబాబు తదితరులు మాట్లాడుతూ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో లెనిన్ మహనీయుడి నాయకత్వం కార్మిక రాజ్యం ఏర్పడి ప్రపంచానికి వెలుగుదారి చూపించిందన్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో స్టాలిన్ నాయకత్వంలో జర్మన్ ఫాసిజాన్ని మట్టి కరిపించి రష్యన్ రెడ్ ఆర్మీ ప్రపంచానికి శాంతిని ప్రసాదించిందన్నారు. ఆ విధంగా ప్రపంచంలో సోషలిస్టు శిబిరం ఏర్పడమే కాకుండా భారతదేశం లాంటి వలస దేశాలకు స్వాతంత్ర సాధనకు అండగా నిలిచిందన్నారు. భారతదేశంలో కీలకమైన ప్రభుత్వ రంగ సంస్థల నిర్మాణానికి సోవియట్ రష్యా అందించిన సహకారం ఎనలేనిదని కొనియాడారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ ఏడవ తేదీన కలకత్తా మహాసభలో సిపిఎం ఆవిర్భవించిందన్నారు. కార్మిక కర్షక రాజ్య స్థాపనకై సిపిఎం నికరంగా మార్క్సిజం, లెనినిజాన్ని అన్వయిస్తూ ముందుకు సాగుతోందన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో సిపిఎంను బలోపేతం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Malaka Venkataramana, Medisetti Venkataramana, Chandramalla Padma, K Veerababu, K Simhachalam, U Satyanarayana, C H Ajay Kumar, T Raja, Anaparthi Yedukondalu, T Rani, R Talupulamma, M Suryaprakash, Satyam, Venkatesh, Pavan తదితరులు పాల్గొన్నారు.
దేశం సోవియట్ రష్యా. పదహారు వందల ఇరవై ఐదు కోట్ల ఎకరాల భూమిని సోవియట్లకి, అంటే పేద రైతులకు, కార్మికులకు సోవియట్లు ఏర్పాటు చేసి వాళ్ళకి వాళ్ళ చేతిలో అజమాయిషి ఉండేలాగా మొత్తంగా చూసుకున్నప్పుడు భూమి పదహారు వందల ఇరవై ఐదు కోట్ల ఎకరాల భూమి పంపిణీ చేసింది. దున్నేవాడిదే భూమి అనే నినాదం కూడా సోవియట్ రష్యా నుంచే వచ్చింది. ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి సంక్షేమం కూడా ప్రారంభ దశ ఎక్కడంటే సోవియట్ రష్యాలో ఉంటుంది. కాబట్టి అనేక విప్లవాలు జరిగినాయి ప్రపంచవ్యాప్తంగా. రాచరికం పోయి బుర్జువా వ్యవస్థ వచ్చింది, బానిస వ్యవస్థ పోయి మళ్ళీ రాచరికం, రకరకాల విప్లవాలు జరిగినాయి. కానీ ప్రపంచాన్ని మలుపులు తిప్పినటువంటి విప్లవం ఈ మొట్టమొదటి సోషలిస్ట్ విప్లవంగా రష్యా విప్లవం అనే చెప్పుకుంటారు. కారణం ఏంటంటే అది దోపిడీ ఒకటి చేతిలోంచి ఇంకోటి చేతిలోకి మారింది తప్పితే సోవియట్ రష్యాలో దోపిడీని అంతం చేసి కార్మికులు, కర్షకుల చేతిలో.
ఓకే, ఈరోజు నవంబర్ ఏడు సోవియట్ రష్యాలో విప్లవం వచ్చినటువంటి రోజు అది. అది పంతొమ్మిది వందల పదిహేడు. అది ఆ తేదీనే మా పార్టీ సిపిఎం పార్టీ ఏర్పాటైనటువంటి రోజు కూడాను. అయితే ఇదంతా చాలా కాలమైంది. ఇప్పుడు దేశంలో, ప్రపంచంలో కమ్యూనిస్టులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయం ప్రజలు గమనించాలి. అమెరికా ఒక పెద్ద సామ్రాజ్యవాద దేశం. ఆ దేశంలో న్యూయార్క్ సిటీకి మేయర్గా ఎన్నికైంది ఒక సోషలిస్టు. ఇదే ఒక పెద్ద అంశం. రెండోది, భారతదేశంలో కేరళ రాష్ట్రంలో కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నారు. ఎక్స్ట్రీమ్ పావర్టీ నుంచి రాష్ట్రం మొత్తాన్ని బయటికి తీసుకుని వచ్చారు. భారతదేశంలో ఇంకే రాష్ట్రంలోనూ ఇది జరగలేదు. ప్రపంచంలోని ఇతర పెట్టుబడిదారీ దేశాల్లో కూడా ఎక్కడా కూడా ఎక్స్ట్రీమ్ పావర్టీ లైన్ నుంచి బయటికి రాలేదు. ఎక్కడో కాదు, అమెరికాలో కూడా రాలేదు. అమెరికా, జపాను, జర్మనీ, ఇంగ్లాండు లాంటి దేశాల్లో కూడా ఎక్స్ట్రీమ్ పావర్టీ లైన్ నుంచి బయటికి రాలేదు. ఆ పనిని ఒక కమ్యూనిస్టులు మాత్రమే కేరళలో చేయగలిగారు. ఇక ఇతర దేశాల పరిస్థితులను చూసుకున్నప్పుడు ఈ రోజున ఏంటంటే ఒకరో ఒకరు ప్రజలందరూ కూడా సోషలిస్టు మౌలిక సూత్రాలను అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. ఈ దేశానికి, ప్రపంచానికి కూడా భవిష్యత్తులో మంచి రోజులు ఉన్నాయని చెప్పి భావి.
మిత్రులారా, ఈరోజు ప్రపంచంలో మొట్టమొదటిసారి కార్మిక నాయకత్వాన కష్టజీవుల రాజ్యం ఏర్పడినటువంటి రోజు, సోవియట్ రష్యాలో ఎర్రజెండా నాయకత్వంలో కార్మికవర్గ రాజ్యాన్ని స్థాపించినటువంటి ఈరోజు మొత్తం ప్రపంచ ప్రజల పీడిత జనాలందరికీ కూడా ఒక మార్గదర్శి, ఆశాజ్యోతి అయినటువంటి సోవియట్ రష్యా విప్లవం సాధించినటువంటి ఈరోజు, ముఖ్యంగా ప్రపంచంలో ఎవరైతే హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారో, ఆయా ప్రజల సామ్రాజ్యవాద విముక్తి కోసం పోరాడుతూ ఉన్నారో, సోవియట్ రష్యా వారి వెనక ఉండి వెన్నుదన్నుగా నిలిచి తన యొక్క సంపూర్ణ సహకారాన్ని అందించింది. ఆ రకంగా భారతదేశంలో మన స్వ భారత స్వాతంత్రం రావడానికి కూడా, స్వాతంత్ర అనంతరం భారతదేశం ఈ రకమైనటువంటి అభివృద్ధి చెందడంలో కూడా సోవియట్ రష్యా చాలా కీలక పరి పాత్ర ఉంది. ముఖ్యంగా ఏదైతే భారీ పరిశ్రమలు ఈ దేశంలో ఏర్పాటు చేయడం జరిగిందో అవన్నీ కూడా సోవియట్ రష్యా సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా సోవియట్ రష్యా తృతీయ ప్రపంచ దేశాలుగా ఏదైతే రెండో ప్రపంచ యుద్ధానంతరం అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఎనిమిది ఈ కాలంలో స్వాత స్వాతంత్రం పొందినటువంటి దేశాలన్నింటి వెనక ఉండి ఆయా దేశాల విముక్తిలో చాలా కీలక భూమిక పోషించినటువంటి సోవియట్ రష్యాలో ఎర్రజెండా ఏర్పడినటువంటి ఈ రోజు మొత్తం పీడిత ప్రజలందరికీ కూడా ఒక కలగా ఉన్నటువంటి ఈ రోజుని ప్రజలందరూ కూడా ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలని చెప్పేసి భారత communist party Marxist C P I M party తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా.